యాక్షన్ క్రైమ్ నేపథ్యంలో రూపొంది విజయవంతమైన వెబ్ సిరీస్ రానా నాయుడు. అగ్ర హీరో వెంకటేష్, రానా ప్రధాన పాత్రల్లో నటించిన రానా నాయుడు సిరీస్ ఎన్ని విమర్శలు ఎదురైనా సరే ఓటీటీ వేదికగా సత్తా చాటింది. ఈ సిరీస్ మొదటి సీజన్కు ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న రానా నాయుడు సీజన్ టూ నుండి మేకర్స్ క్రేజీ అప్డేట్ ఇచ్చారు. Rana Naidu season two teaser edge of the seat thriller గా విజువల్స్ హైప్ ఇస్తున్నాయి. ఈసారి వెంకటేష్, రానా మధ్య ఫైట్ మరో లెవెల్లో ఉన్నట్లు టీజర్ చూస్తే అర్థమవుతోంది. అయితే Rana Naidu season two release date మాత్రం మేకర్స్ అనౌన్స్ చేయలేదు. ప్రస్తుతం సీజన్ టూ టీజర్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రముఖ అమెరికన్ టీవీ సిరీస్ రే డొనోవన్ ఆధారంగా రూపొందించిన రానా నాయుడు సిరీస్ రెండు వేల ఇరవై మూడు మార్చి పదిన Netflix లో విడుదలైంది. విడుదలైన మూడు వారాల పాటు భారతదేశంలోనే అత్యధికంగా వీక్షించబడిన సిరీస్గా నెంబర్ వన్ స్థానంగా నిలిచి ట్రెండ్ సృష్టించింది.